ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం 4వ వచనం.
మొదటి నుండి ఇదివరకు సువార్త విషయములో మీరు నాతో పాలెవారై యుండుట చూచి, మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతోనూ ప్రార్థన చేయుచు నేను మిమ్మును జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి అంశము, మనలో సత్క్రియలు కొనసాగుచున్నాయా? మనలో సత్క్రియలు కొనసాగుచున్నాయా? మొదటి ఆరాధనలో రక్షణ కొనసాగుచుందా అనేటువంటి సందేశాన్ని విన్నాం. రక్షించబడిన వ్యక్తి జీవితంలో రక్షణలో ప్రయాణం అనేటువంటిది ఆగిపోకూడదు. రక్షించబడ్డం ఒక దినముతో ఆగిపోకూడదు, అది కొనసాగాలి. కొనసాగాలి అంటే ఏం జరగాలి అనేటువంటిది మొదటి సందేశంలో ఈ ఫిలిప్పీ పత్రికలో నుంచే ప్రభు మాట్లాడాడు. ఇప్పుడు రెండవ ఆరాధనలో బైబిల్లో వ్రాయబడింది, పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఏమంటున్నాడంటే, ఇప్పుడు చూడండి 4వ వచనం, మీలో సత్క్రియ ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. మీలో సత్క్రియను ఆరంభించిన వాడు దానిని కొనసాగించునని. దేవుని బిడ్డలారా, ఏది కొనసాగాలంటే మన జీవితాల్లో సత్క్రియలు కొనసాగాలి. ఎవరికి రాస్తుంటున్నాడు? పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తుంటున్నాడు. This epistle is called as a prison epistle, అంటే చెరలో నుండి వ్రాయబడినటువంటి పత్రిక ఈ పత్రిక. సో గత దినాల్లో కూడా వరుసగా మనతో ప్రభు ఎందుకు ఫిలిప్పీ పత్రికలోంచి మాట్లాడుతూ వస్తున్నాడు. సో ఇంతకుముందు కూడా నేను చెప్పాను, ఫిలిప్పీ పత్రిక, ఎఫెసీ, కొలొస్సీ, ఫిలెమోను, ఈ 4 పత్రికలు పౌలు రోమా పట్టణంలో ఖైదీగా ఉన్నప్పుడు రాసినటువంటి పత్రికలు. సో ఇక్కడ పౌలు పరిచర్య చేశాడు, సంఘ స్థాపన జరిగింది. ఐరోపా ఖండంలో మొట్టమొదటి ఆ సంఘము ఎక్కడ ప్రారంభమైందంటే ఫిలిప్పీ అనే ప్రాంతంలోనే ప్రారంభమైంది. ఈ యొక్క ఫిలిప్పీ సంఘములో ఎవరెవరు ఉన్నారంటే బైబిల్లో మీరు చూస్తే అపోస్తల కార్యంలో 16వ అధ్యాయంలో పౌలు ఆ ప్రాంతంలో పరిచర్య జరిగించినటువంటి దాఖలాలు మనం చూస్తాం. అక్కడ లిడియా అనేటువంటి వ్యక్తి, అంటే లూదియ తెలుగులో, ఆమె పరిచర్యలో ఆ సంఘంలో సభ్యురాలండి. అంటే ఒక వ్యాపారం చేసేటువంటి వ్యక్తి సంఘంలో సభ్యులు. రెండవదిగా గమనిస్తే ఒక జైలు అధికారి ఆ సంఘంలో సభ్యుడు. అంటే అధికారి ఉన్నారు, వ్యాపారం చేసేవాళ్ళు ఆ సంఘంలో ఉన్నారు. మూడవదిగా దయ్యము చేత పీడింపబడుతున్న ఒక దాసురాలు కూడా విడిపించబడి ఆ ఫిలిప్పీ సంఘంలోనే సభ్యురాలైంది. అంటే సంఘం అనేటువంటిది ఏంటి తెలుసా? పనిచేసే మామూలు పని చేసే వాళ్ళు సంఘంలో ఉండాలి, అధికారులు సంఘంలో ఉండాలి, వ్యాపారం చేసే వాళ్ళు సంఘంలో ఉండాలి, అందరూ సంఘంలో ఉండాలి. అందుకే నేను ఎప్పుడు ప్రార్థన చేసినా ఒక ప్రార్థన చేస్తాను, అప్పుడప్పుడు మీరు వింటూ ఉంటారు. అత్యంత పేదరికంలో జీవించే వాళ్ళు మా సంఘంలో ఉండాలి, సంఘానికి రావాలి, వాళ్ళు సంఘంలో సభ్యులుగా ఉండాలి, దీవించబడాలి. అత్యంత పేదరికంలో ఉండేవారు, అత్యంత అధికారం కలిగిన వారు కూడా సంఘంలో ఉండాలి. ఎందుకంటే అందరూ సంఘంలో ఉండడం దేవుని యొక్క ఉద్దేశం. ఫిలిప్పీ సంఘంలో అలాంటి పరిస్థితి. అంటే వ్యాపారం చేసే లూదియ ఉన్నారు, జైలు అధికారులు ఆ సంఘంలో ఉన్నారు. అంత మాత్రమే కాదు కానీ పుతోను దయ్యము చే బాధింపబడుతున్న ఆ అమ్మాయి దాసురాలు, ఒక ఇంటిలో దాసురాలు, అంటే ఇంట్లో సర్వెంట్, ఆమె కూడా ఆ సంఘంలో ఉంది. ఇలాంటి కాంబినేషన్స్ కలిగినటువంటి సంఘం అండి. ఈ సంఘం ఎలాంటి సంఘం అంటే పౌలును సేవలో బలపరిచినటువంటి సంఘం, సేవలో వాళ్ళు ముందుకెళ్ళాలి అని ఇష్టపడినటువంటి సంఘం ఈ యొక్క ఫిలిప్పీ సంఘం. ఈ ఫిలిప్పీ సంఘంతో పౌలు మాట్లాడుతూ ఈ ఉత్తరం రాస్తూ ఏమంటున్నాడంటే, సత్క్రియలో మీరు కొనసాగాలి. దేవుని బిడ్డలారా, ఆల్రెడీ వారు సంఘంలో ఉన్నారు, ఆల్రెడీ వారు సేవలో ఇన్వాల్వ్ అవుతున్నారు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది మీలో సత్క్రియ కొనసాగాలి. అసలు కొనసాగడం అంటే ఏంటి మొట్టమొదటిగా అది అర్థం చేసుకుందాం. ఆ తర్వాత సత్క్రియలు ఎలాంటివి, బైబిల్లో దేవుడు చెప్పిన సత్క్రియలు ఏంటి, మనలో ఆ సత్క్రియలు ఉన్నాయా లేదా అనేటువంటి పరీక్ష చేసుకుందాం. కొనసాగడం అంటే ఏంటి తెలుసా? ఆపకుండా జరగాల్సిన పని, ఆగిపోకూడదు, అది జరుగుతూనే ఉండాలి. అంటే అప్పుడు చేసి తర్వాత 6 నెలల తర్వాత చేసి మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత, అది కాదు దేవుడు కోరేది. సత్క్రియ అనేటువంటిది కొనసాగాలి, ఎప్పటికీ సత్క్రియలు ఆగిపోకూడదు. దేవుని బిడ్డ జీవితంలో సత్క్రియలు ఎప్పటికీ ఉండాలి. అంటే సత్క్రియ అంటే దాన ధర్మాలు ఇవి కాదు, వీటిని గురించి కాదు నేను మాట్లాడేది. తర్వాత దేవుడు వేటిని గురించి మాట్లాడుతుందో మనం చూద్దాం. దేవుని బిడ్డలారా, ఆపకుండా ఏదైనా చేస్తే దాన్ని కొనసాగించడం అంటారు. లేదా ఇంతకుముందు చేసావు, తిరిగి దాన్ని కొనసాగిస్తూ ఉంటే, తిరిగి దాన్ని మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటే దాన్ని కొనసాగించడం అంటాం. అంటే ఆపకుండా మళ్ళీ మళ్ళీ మాటి మాటికి జీవితాంతం చేసేటువంటి దాన్ని కొనసాగించడం. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఏది కొనసాగాలంటే దేవుని బిడ్డ జీవితాల్లో సత్క్రియలు కొనసాగాలి, మంచి క్రియలు కొనసాగాలి. అంటే నీవు దేవుని బిడ్డవైతే, నేను దేవుని బిడ్డనైతే, నా జీవితంలో దేవుడు అంటున్నాడు సత్క్రియ అనేటువంటిది ఉండాలి, అది సత్క్రియలు ఉండాలి, అది కొనసాగాల్సిన క్రియలు, అది ఆగిపోకూడదు.
Never it should come to end. ఎప్పటికి కూడా ఆగిపోకూడదు. అంటే పోయిన సంవత్సరం చేశాను మంచి క్రియలు, ఈ సంవత్సరం ఆపేస్తాను కాదు, లేదా ఈ సంవత్సరం చేశాను వచ్చే సంవత్సరం చేయను అనేటువంటిది కాదు. సత్క్రియ అనేటువంటిది ఎప్పటికీ జరగాలి. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? పట్టుదలతో ఆగిపోకుండా ఎవరు చేసినా చేయకపోయినా మీరు చేస్తూ ఉండండి. ఇది ఫిలిప్పీ సంఘానికి పౌలు చెప్పే మాట. సత్క్రియలో మనం కొనసాగాలి. దేవుని బిడ్డగా నీ జీవితంలో, దేవుని మందిరానికి వచ్చే నీ జీవితంలో, ఫిలిప్పీ సంఘంలో ఉన్న వారికి ఏం రాస్తున్నాడు? ఫిలిప్పీ సంఘంలో సభ్యులు వారు సత్క్రియ కొనసాగాలి. ఇప్పుడు రిడీమర్ సంఘంలో నువ్వు ఉన్నావు, నీ జీవితంలో ఏం జరగాలి? సత్క్రియ అనేటువంటిది, సత్క్రియలు అనేటువంటిది కొనసాగాలి. మరి సత్క్రియలు ఏంటి? అవి ఎలా కొనసాగాలి? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతున్నాం. దేవుని బిడ్డలారా, తిండి తినడం కొనసాగుతుందా కొనసాగదా? 3 పూటల, వీలైతే 4, వీలైతే 5 కదా. మిడ్ నైట్ బిర్యానీ కూడా ఉంటుంది, మిడ్ నైటే దొరుకుతుంది అది. అంటే మిడ్ నైట్ కూడా తినేటువంటి బ్యాచ్ ఉన్నారు. అంటే తినడం అనేటువంటిది కొనసాగుతూ ఉండాలి. ఆగిపోతే ఏమవుతుంది? నష్టం. ఆగిపోతే ఏమవుతుంది? శరీరం బలహీనం అవుతుంది. ఆగిపోతే ఏమవుతుంది? మన జీవితంలో మనం చేయాల్సిన పనులు చేయలేం. సత్క్రియలు కూడా ఎప్పటికీ కొనసాగాలి మన జీవితాల్లో. సత్క్రియలు కొనసాగించే వ్యక్తిగా ఉండాల్సిన వాడే క్రైస్తవుడండి. క్రైస్తవుడు అంటే ఎవరు తెలుసా? క్రీస్తు ప్రభును వెంబడిస్తూ సత్క్రియలు చేసేటువంటి వ్యక్తి. సత్క్రియల యందు ఆసక్తి కలిగిన వారుగా ఉండాలి అని బైబిల్లో వ్రాయబడింది. అంటే మన జీవితాల్లో దేని విషయాలు ఆసక్తి? డబ్బు సంపాదించే విషయంలో ఆసక్తి, ఉద్యోగ వ్యాపారాల విషయాల ఆసక్తి, కుటుంబ విషయాల పట్ల ఆసక్తి మంచిదే, కానీ సత్క్రియల యందు ఆసక్తి ఉండాలి. దేవుని బిడ్డగా you must be a person who always do good things. మంచి క్రియలు, సత్క్రియలు చేసే వ్యక్తిగా ఉండాలి. ఏంటి సత్క్రియ? ఎలాంటి సత్క్రియలు బైబిల్లో దేవుడు చెప్పాడు? ఏది మనం ఆగిపోకుండా చేయాలి, నిలిపివేయకుండా చేయాలి, ఎల్లప్పుడూ చేయాలి, కొనసాగించాల్సింది ఏంటివి? బైబిల్లో మొదటిగా ఆది కాండం 4వ అధ్యాయం 6-7 వచనాలు మనం చదువుకున్నాం. Book of Genesis chapter 4, ఆది కాండం 4వ అధ్యాయం 6-7 వచనాలు. యెహోవా కయీనుతో నీకు కోపమేలా?
కయీనుతో నీకు కోపమేలా?
ముఖము చిన్నబుచ్చుకొన్నవేమి?
ముఖము చిన్నపుచ్చుకొని ఏమి?
నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా?
నీవు సత్క్రియ చేసిన యెడల తల ఎత్తుకొనవా?
సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు.
సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచి ఉండును. నీ యెడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను.
ఇక్కడ సత్క్రియ చేసిన ఎడల అంటున్నాడు. అంటే కయీను ఏం క్రియ చేయలేదు? సత్క్రియ చేయలేదు. సత్క్రియ చేయలేదు కాబట్టి దేవుడు అంటున్నాడు, నీవు సత్క్రియ చేసిన ఎడల, you must be a person of good deeds. సత్క్రియ, మంచి క్రియ నువ్వు చేయాలి కయీను, నువ్వు చేయలేదు అంటే దాని అర్థం ఏంటంటే హేబేలు మంచి క్రియ చేశాడు.
హేబేలు మంచి క్రియ చేసినటువంటి వ్యక్తి, కానీ కయీను సత్క్రియ చేయలేదు. దేవుని బిడ్డలారా, కయీను కూడా దేవుని దగ్గరికే కదా వచ్చింది, హేబేలు కూడా దేవుని దగ్గరికి వచ్చింది. ఇద్దరు అర్పణ చెల్లించారు. దేవుని దగ్గరికి వచ్చినటువంటి వీళ్ళు అర్పణ చెల్లించారు. బైబిల్లో వ్రాయబడింది, దేవుడు హేబేలును అతని అర్పణను అంగీకరించాడు, కయీను యొక్క అర్పణను దేవుడు అంగీకరించలేదు. అప్పుడు కయీను ముఖం చిన్నబుచ్చుకున్నాడు, అంటే తన ముఖం మాడిపోయింది. దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు అడుగుతున్నాడు, నీ ముఖం ఎందుకు మాడిపోయింది కయీను? నీవు సత్క్రియ చేసిన ఎడల. అంటే కయీను జీవితంలో దేవుని దగ్గరికే వచ్చాడు, దేవునికే అర్పణ ఇచ్చాడు, కానీ సత్క్రియలు లేకుండా ఉంటున్నాడు. సత్క్రియ లేదు. ఏంది సత్క్రియ? కయీనులో లేనటువంటి సత్క్రియ ఏంటి? మనలో ఉండాల్సిన సత్క్రియ ఏంటి? దేవుని బిడలారా, ఆదాము హవ్వలు మొదటి జంట భూలోకంలో. వీళ్ళకు ఇరువురు బిడ్డలు, కయీను హేబేలు. కయీను హేబేలుకు దేవుడేం చెప్పాలా? దేవుడు వచ్చి మీరు నాకు అర్పణ అర్పించాలి అని చెప్పలే. దేవుని బిడ్డగా వాలంటరీగా వాళ్ళే దేవుని దగ్గరకు వచ్చారు. వచ్చి బైబిల్లో వ్రాయబడింది, అర్పణ అర్పించారు. అర్పిస్తే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, హేబేలు యొక్క అర్పణను దేవుడు అంగీకరించాడు, కయీనును అతని అర్పణను దేవుడు అంగీకరించలేదు. అప్పుడు మకం చిన్నబుచ్చుకున్నాడు, ఏంటి ప్రభా, నేను కూడా మా తమ్మునిలాగా తెచ్చాను కదా, మరి నన్నెందుకు అంగీకరించవు కదా? అప్పుడప్పుడు మనకు కూడా అనిపిస్తుంది, ఎవరైనా సాక్ష్యాలు చెప్తుంటే, ప్రభా వాళ్ళ జీవితాలు అద్భుతాలు జరుగుతున్నాయి, నా జీవితంలో ఎందుకు ఆర్థికంగా ఇంకా ఇట్లే ఉంటున్నా, ఇంకా కష్టాలు ఎందుకు ఉంటున్నాయి, ఎందుకు ఇంకా బాధలు ఉన్నాయి, ఇంకా ఎందుకు ఈ పోరాటం, ఇంకా ఎందుకు నా జీవితంలో ఈ దీవెన రావడం లేదు? ఎందుకు తెలుసా? నీ జీవితంలో ఎక్కడో సత్క్రియ లేకుండా ఉంటుంది. దేవుడు నీ జీవితాన్ని దర్శించకపోవడానికి కారణం, దేవుడు నిన్ను దీవించకపోవడానికి కారణం, దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగించడానికి that is his basic nature. దేవునిలో ఉండేటువంటి ప్రాథమిక లక్షణం అది, అద్భుతాలు చేయడం, మేలులు చేయడం. చేయలేదు అంటే ఒకటే ఒకటి, ఎక్కడో సత్క్రియ మన జీవితంలో లేదు. కయీనుతో దేవుడు అంటున్నాడు, నువ్వు సత్క్రియ చేయలేదు, సత్క్రియ చేస్తే ఎందుకు నీ అర్పణ నేను అంగీకరించను? దేవుని బిడ్డలారా, సంఘముతో దేవుడు అంటున్నాడు సత్క్రియ చేయమని. ఇప్పుడు వ్యక్తిగతంగా దేవుడు మాట్లాడుతుంటున్నాడు. It's a personal, వ్యక్తిగతంగా నువ్వు చేయవలసిన సత్క్రియలు కొన్ని ఉంటున్నాయి. మూడు రకాలైన సత్క్రియల గురించి ఈరోజు దేవుడు మనతో మాట్లాడు. మొట్టమొదటిగా వ్యక్తిగతమైన సత్క్రియలు, నాకై నేను చేయాల్సింది, నీకై నువ్వు చేయాల్సింది, నీలో కనపడాల్సింది, నాలో కనపడాల్సింది, దేవుడు చూడాలనుకున్నటువంటిది ఒకటి ఉంది. అదేంటంటే సత్క్రియ. ఏంటి ఆ సత్క్రియ అంటే, దేవుని బిడ్డలారా, ఇద్దరు ఒకసారి ఊహించుకోండి, దేవుడు వారి వారి దగ్గర లేడండి, విశ్వాసంతో వాళ్ళు దేవుని దగ్గరికి వచ్చారు. ఇప్పుడు నేను నా అర్పణ చెల్లిస్తాను, నా అర్పణ దేవుడు అంగీకరిస్తాడు. దేవుని బిడ్డలారా, వాళ్ళు దేవుని బొమ్మను చూడలే, దేవుని చూడలే, కానీ అర్పణ తీసుకొని వచ్చారు. ఇప్పుడు వాళ్ళని అడుగుదాం, ఎవరికి మీరు అర్పణ ఇస్తున్నారు? దేవుడు. దేవుడు కనపడ్డాడా? లేదు. దేవుడు మీ ఎదుట ఉన్నాడా? లేదు.
కానీ బైబిల్లో వ్రాయబడింది వాళ్ళు అర్పణ తీసుకొని వచ్చారు. దాని బైబిల్ ఏమంటుంది తెలుసా? చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 4వ వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 4వ వచనం.
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను.
ఇక్కడ బైబిల్లో చూస్తే 4వ వచనం, విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. అర్పణను దేవుడు అంగీకరించకముందు, వ్యక్తిని దేవుడు అంగీకరించకముందు దేవుడు చూసినటువంటిది ఏంటి తెలుసా? విశ్వాసం. విశ్వాసముతో కూడిన ప్రతిది కూడా సత్క్రియ అవుతుంది. మొట్టమొదటిగా దేవుడు మాట్లాడుతున్నా, విశ్వాసం లేకుండా నువ్వు ఏం చేసినా, విశ్వాసం లేకుండా చర్చికి వచ్చిన వేస్ట్, విశ్వాసం లేకుండా కానుకేసిన వేస్ట్, విశ్వాసం లేకుండా బైబిల్ చదివి ప్రార్థన చేసిన వేస్ట్. అది నీలో లేనటువంటి క్రియ, సత్క్రియ. ఇక్కడ కయీనుతో దేవుడు అంటున్నాడు, నీవు సత్క్రియ చేయలేదు, హేబెలు సత్క్రియ చేశాడు. ఎలాంటి సత్క్రియ? బలి అర్పించాడు. బలి మంచిది కాదు, బలి మంచిది కాదు, విశ్వాసంతో ఇచ్చిన బలి మంచిది. దేవునికి ఆ యొక్క పొలం పంట తీసుకురావడం మంచిది కాదు. ఏది మంచిది అంటే విశ్వాసంతో కూడినటువంటిది. మన జీవితాల్లో ఉండాల్సిన సత్క్రియ ఏంటి తెలుసా? నువ్వు ఏది చేసినా check it whether it is having a faith or not. అందులో విశ్వాసం ఉందా లేదా? నువ్వు ఎందుకు బైబిల్ చదువుతున్నావు? క్రైస్తవుడు అయినందుక? అయితే నీ బైబిల్ చదవడం వేస్ట్. నీవు దేవుని బిడ్డవైనందుకు చర్చికి వస్తున్నావా? అలాగైతే వేస్ట్. ప్రతి దానికి ఏముండాలి తెలుసా? విశ్వాసం ఉండాలి. అంటే నేను బైబిల్ చదువుతున్నా, దేవుడు నన్ను చూస్తున్నాడు, ఇప్పుడు దేవుడు నాతో నేను చర్చికి వెళ్తున్నా, దేవుడు నన్ను గమనిస్తున్నాడు, చర్చిలో నన్ను దేవుడు దీవిస్తాడు. నేను ఉద్యోగానికి వెళ్తున్నాను, దేవుడు ఉద్యోగంలో నాతో ఉంటాడు. ప్రతి చోట విశ్వాసముతో నువ్వు చేయాల్సినటువంటిదిగా ఉంటుంది. నీ జీవితంలో వ్యక్తిగతంగా దేవుడు ఏం చూడాలని కోరుతున్నాడు తెలుసా? విశ్వాసం. విశ్వాసానికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? అది కంటికి కనపడదు, ఎవ్వరి కంటికి కనపడదు, ఎవ్వరు గమనించలేరు విశ్వాసాన్ని. విశ్వాసం ఎప్పుడు రిజల్ట్ను బట్టి కనబడుతుంటుందండి, రిజల్ట్ను బట్టి కనబడుతుంటుంది. దేవుడు కయీనును అతని అర్పణను లక్ష్య పెట్టలేదు. ఎందుకు లక్ష్య పెట్టలేదంటే విశ్వాసం లేదు. హేబెలు అర్పణను ఎందుకు లక్ష్య పెట్టాడంటే విశ్వాసం ఉంది. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏది చేసినా, నీ జీవితంలో ఏది చేసినా విశ్వాసంతో చేయాల్సిన వ్యక్తిగా ఉంటావు. కొన్ని రోజుల క్రిందట మా బంధువుల ఫంక్షన్ జరిగినప్పుడు నేను ఆ ఫంక్షన్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి వారందరూ కొంతమంది తెలిసిన వారు, తెలియని వారు. తెలియని వారిని గురించి నేను రెజినాని అడుగుతున్నాను, ఎందుకంటే వాళ్ళ బంధువులు కాబట్టి మీ వీళ్ళెవరు వాళ్ళెవరు అని అడుగుతుంటే చెప్తూ ఉంది. చెబుతూ ఒక ఆంటీని గురించి చెప్పిందండి. ఏంటంటే, అబ్బా మేము ఈమె లాంటి భక్తిని మేము చూడలేదు, ఈమె లాంటి భక్తిని నేను ఎందుకు అంత ఆశ్చర్యమేసిన భక్తి ఏముంది అని నేను అడిగాను. అప్పుడు రెజినా ఏమని చెప్పింది తెలుసా?
లైవ్ చూసే వాళ్ళకి తెలియదు, రెజినా అంటే నా భార్య. ఆమె ఏం చెప్పిందంటే, ఆమె భక్తి చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది అనింది. ఏమంటే, వాళ్ళ ఇంటిలో ఒక పొరక కొత్తది కొన్నారనుకో, వెంటనే మోకాల్లోని ప్రార్థన చేసి పొరకతో ఊడ్చడం ప్రారంభిస్తుందంట. ఎన్ని పొరకలు మన ఇంట్లో ఉన్నాయో, ఎన్నిసార్లు ప్రార్థన చేసామో మనకు తెలుసు. అంటే నాకు అనిపించింది అది కొంచెం టూ మచ్గా అనిపిస్తుంది కదా, పొరక కోసం ప్రార్థన చేయాలనా? ఎస్, దేవుని బిడ్డలారా, పొరక వాడకుండా కష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. పొరక అనేటువంటిదే తెలియక, ఆ చీపురు అనేటువంటిదే తెలియకుండా కష్టపడేవారు ప్రపంచంలో లేరా? ఉన్నారు, ఉన్నారు. నీ జీవితంలో ఒక పొరక ఇచ్చాడో, వ్యాక్యూమ్ క్లీనర్ ఇచ్చాడో, ఏది ఇచ్చాడో, when you are using it, remember that is the blessing of the Lord. దేవుడు నీకు ఇచ్చినవని విశ్వాసంతో అక్కడ కూడా కనపడు. అంటే ఈరోజు చర్చిలో ఒక పని మీరు ప్రారంభిస్తున్నారా? ఒకవేళ పిఎస్ సిస్టమా, లేకపోతే లైవ్ స్ట్రీమింగా, లేకపోతే వంట పనే, ఊడ్చే పనే, ఎలా స్టార్ట్ చేయాలి? వచ్చాం కదా, 5:30 అయింది కదా, 6:30 అయింది మొదలు పెట్టడం కాదు. Start with a prayer. ప్రార్థనతో ప్రారంభించు. అంటే ఏం కనపడుతుంది ప్రార్థనలో? దేవుని పట్ల విశ్వాసం కనపడుతుంది. దేవా, నేను చేసినందుకు ఏదో శుభ్రమవుతుందని కాదు, దేవా ఇక్కడ కూడా విశ్వాసంతో నువ్వు నన్ను గమనిస్తున్నావు, నీ పని నేను చేస్తున్నా, నువ్వు ఇచ్చిన దాన్ని వాడుతుంటున్నా. హేబేలు విశ్వాసముతో దేవునికి అర్పిస్తే కయీను ఊరికి తెచ్చి దేవుని దగ్గర పెట్టి తీసుకో ప్రభువా అన్నాడు. దేవుడు అంటున్నాడు, అది సత్క్రియ కాదు. సత్క్రియ అంటే ప్రతి దాంట్లో దేవుని పట్ల విశ్వాసం కనపడాలి. నీ జీవితంలో దేవుని బిడ్డగా నీ ఆఫీసులను గమనిస్తే నీ ప్రతి పని దగ్గర వాళ్ళు దేవుని చూడగలరు. ప్రతి పని దగ్గర దేవుని చూడగలరు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. ఒకసారి నేను వైవి స్ట్రీట్కి వెళ్ళానండి, ఏదో పని మీద కొనుక్కుందామని వెళ్ళాను. వెళితే అక్కడ ఆ షాప్లో నేను ఫస్ట్ టైం ఆ ఓనర్ దగ్గర నేను ఆ బిజినెస్ చేశాను. అంటే ఏదో కొనుక్కున్నాను, దానికి డబ్బు ఇచ్చాడు, నేను చిల్లర తీసుకున్నాను. తీసుకొని వెళ్ళకముందు ఒకసారి చూశాను. నాకు ఆయన ఇవ్వాల్సింది 200. ఆయన చుట్టూ జనం ఉన్నారు, అందరు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన నాకు 300 ఇచ్చాడు. 300 ఇచ్చాడు. ఏమనుకోవాలి? మొట్టమొదటిగా, దేవా 200 రావాల్సిన చోట ఎక్స్ట్రాగా 100 వచ్చింది ప్రభువా, నీకు స్తోత్రం, నా అక్కర్లు తీర్చేవాడు నువ్వు అనేటువంటి ఒక తలంపు. రెండవదిగా, ఎవరు చూడలేదు కదా వెళ్ళిపోదాం, బిజీగా ఉన్నాడు కదా వెళ్ళిపోదాం. మూడవది, లేదు లేదు దేవుడు చూస్తున్నాడు. మూడింటి మధ్య ఉన్నాను నేను. దేవుడు నన్ను గమనిస్తున్నాడని 100 రూపాయలు ఇద్దామా, దేవుడు నాకు ఇచ్చాడని తీసుకుని వెళ్ళిపోదామా? ఆ రెండు పక్కన పెట్టేసి ఏం చెప్పాల్సిన పని ఏముంది, ఎంతమందికి ఈయన మోసం చేయలేదో, ఎంతమందికి ఈయన ఎగరగొట్టాడో, ఎంతమంది దగ్గర ఈయన దొబ్బేశాడో అని వెళ్ళిపోవాలన్నా. మూడున్నాయి నా దగ్గర ఆప్షన్స్. అప్పుడు మీరు ఎవ్వరు లేరాడ నన్ను గమనిస్తూ. స్టేజ్ మీద కూడా ఏం లేను, ఇట్లా సూట్ వేసుకొని మామూలు వ్యక్తిగా ఉన్నాను. Everybody are absent in front of me, ఎవ్వరు నా దగ్గర లేరు. కానీ దేవుడు ఉన్నాడు, ఆ వ్యక్తి ఉన్నాడు, దయ్యం ఉంది.
అంతమందిలో నేనేం చేశానంటే 100 రూపాయలు తీసి వెనక్కి ఇచ్చాను. ఆయన నన్ను చూసి ఏమన్నాడు తెలుసా? సార్ మీరు క్రైస్తవులా? షాక్ అయిపోయాను నేను. క్రైస్తవుడా? అవునండి. ఏం చేస్తారు సార్? ఒకప్పుడు ఉద్యోగం చేస్తాను, ఇప్పుడు దేవుని సేవ చేస్తున్నాను. ఎక్కడ చేస్తున్నారు సార్? ఇక్కడ చేస్తున్నాను. అందుకే మీరు వెనక్కిచ్చారు. అది ఏంటి తెలుసా? విశ్వాసంతో నేను చేసిన సత్క్రియ. నాకు అవకాశం ఉంది, 100 రూపాయలు తీసుకుని వెళ్ళిపోవచ్చు, 100 రూపాయలు ఎగరగొట్టవచ్చు, 100 రూపాయలు ఇక ఏదైనా చెప్పవచ్చు. కానీ నా విశ్వాసానికి సంబంధించింది అది, నా విశ్వాసానికి సంబంధించింది అది. లాస్ట్ వీక్ 2 వారాల క్రిందట అనుకుంటాను, ఒక సహోదరి అన్యురాలండి. ఆమె ఈ ప్రాంతానికి సంబంధించింది కాదు, వేరే ప్రాంతానికి సంబంధించేటువంటి ఆమె. నేను డీటెయిల్స్ చెప్పలేదు ఎందుకంటే ఆమెను కనుక్కుంటారు మీరు కొంతమంది అయినా. సో ఆమె మా ఇంటికి వచ్చిందండి. మా ఇంటికి వచ్చి రెజినాతో మాట్లాడుతూ ఏదో పని మీద వచ్చింది, ఆ పని అయిపోయింది, రెజినా డబ్బిచ్చింది, వెళ్ళిపోతున్నప్పుడు ఒక మాట అడిగింది, ఫలానా వాళ్ళు మీకు తెలుసా అని అడిగింది. అప్పుడు రెజినా అనేది, ఏం అడుగుతున్నారే అనింది. ఏం లేదు, తెలుసా మీకు అని. తెలుసు. వాళ్ళు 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 ప్రార్థన చేస్తారంట కదా. అవును. అబ్బా, వాళ్ళ ఇంట్లోంచి ఒక ఆమె వచ్చింది మా దగ్గరికి. పని ఇచ్చేటప్పుడు అబ్బా ఎంత పొగిడింది అంటే అంత పొగిడింది. లాస్ట్కు డబ్బిచ్చే దగ్గర ఎంత గోకిందంటే, నేను న్యాయబద్ధంగానే అడిగానమ్మా, 90 రూపాయలు అవుతుంది, 80 రూపాయలు ఇవ్వండి అన్నట్టుగా అడిగిందంట ఆమె. ఆమె అంటదంట, 40 రూపాయలు తీసుకో, 45 తీసుకో, లేదా 46 తీసుకో, ఎందుకు ఇంత నీకు, ఏం అందరు ఇస్తారు కదా. ఆమె ఏమని తెలుసా, ఏం ప్రార్థన చేస్తుందండి ఆమె? ఎందుకు చెప్తున్నాను తెలుసా? It is linked with the holy life. కాదు కాదు, నీ విశ్వాసానికి సంబంధించింది. ఇక్కడ హేబేలుతో దేవుడు అంటున్నాడు, హేబేలు నువ్వు ఏమనుకున్నావు, నేను గమనిస్తున్నానా లేదా, నన్ను చూస్తున్నావా లేదా, that is immaterial. విశ్వాసంతో నువ్వు ఇచ్చావు. కయీను విశ్వాసం ఇవ్వాలి కాబట్టి ఇచ్చేశాడు. నీ జీవితంలో ఏది చేసినా వ్యక్తిగతంగా ఆలోచించు, నేను చేసేది దేవునికి నచ్చుతుందా, నేను మాట్లాడేది దేవునికి నచ్చుతుందా, నేను ఇచ్చేటువంటి దేవునికి నచ్చుతుందా, నేను ఏం చేసినా దేవునికి నచ్చుతుందా? కయీను అలా ఏం చూడలా, వచ్చాడు, దేవునికి ఇచ్చేశాడు. దేవుడు అన్నాడు, సారీ, నేను అంగీకరించలేను అది. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు. అందుకే బైబిల్ ఒక మాట ఉందండి, ఇందాక మనం చదువుకున్న హెబ్రీ 11:4 తిరిగి ఒకసారి చదువుదామా? విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణల గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసం బట్టి నీతిమంతుడని సాక్ష్యం పొందెను.
అతడు మృతి నొందియు ఆ విశ్వాసం ద్వారా మాట్లాడుచున్నాడు. దేవుని బిడ్డలారా, అతడు మృతి నొందియు అంటే హేబేలు లేడు ఇప్పుడు, కానీ హేబేలు యొక్క విశ్వాసం మాట్లాడుతూ ఉంది. అంటే సత్క్రియ అనేటువంటిది నీతో భూలోక యాత్రతో అయిపోదు. సత్క్రియ అనేటువంటిది కొనసాగుతుంది. సత్క్రియ అనేటువంటిది కొనసాగుతుంది. నువ్వు చేసే మంచి క్రియ, మంచి క్రియ ఏంటి? దేవుడు నన్ను గమనిస్తున్నాడు, దేవుని బిడ్డగా నేను జీవించాలి, విశ్వాసంతో జీవించాలి. 100 రూపాయల కోసం కక్కుర్తి పడకూడదు. నేను 100 రూపాయల కంటే ఎక్కువ ఇచ్చే దేవుని నేను సంతోషపెట్టాలి, సంతోషపెట్టాలి. అది దేవుడు కోరుతుంటున్నాడు. కయ్యూనేమనుకున్నాడు తెలుసా? ఏముందిలే ఇదంతా అని దేవుని ప్రక్కన పెట్టాడు. దేవుడు అంటున్నాడు, సత్క్రియ లేదు కయీను. సత్క్రియ లేని వ్యక్తి జీవితంలో ఏముంటుంది తెలుసా? 6వ వచనం, ఆదికాండం 4వ అధ్యాయం 6వ వచనం.
నీ ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి?
చాలు. సత్క్రియ లేకపోతే ఏమవుతుందో తెలుసా? ఒక వ్యక్తి జీవితంలో కోపం అనేటువంటిది ఉంటుంది. లోపల మనిషి నెమ్మదిగా ఉండడండి, గుర్తుపెట్టుకోనండి. నీ జీవితంలో మనశ్శాంతి లేదా, చీటికి మాటికి కోపం అనేటువంటిది వస్తుందా? ఎక్కడో విశ్వాస సంబంధమైన క్రియ నీ జీవితంలో ఆఫ్ అయిపోయి ఉంటుంది. ఆఫ్ అయిపోయినప్పుడు అక్కడ సాతాను తన యొక్క లెవెల్స్ను ఆన్ చేస్తాడు. ఆన్ చేస్తాడు. ఏంటి ఆన్ చేస్తాడు? కోపమో, లేకపోతే తిట్లో, లేకపోతే సనగడమో, లేకపోతే గొనగడమో, ఏదో ఒకటి సాతాను ఆన్ చేస్తాడు. నీ జీవితంలో ప్రతి విషయంలో జాగ్రత్తగా దేవుడు గమనిస్తున్నాడు. ఈ చిన్న విషయాల్లో, ఈ పెద్ద విషయాల్లో దేవుడు గమనిస్తున్నాడు. చర్చికి ఏ టైంకి వస్తున్నా, ఏ టైంకి వెళ్ళిపోతున్నా, ఏం చేస్తున్నా చర్చిలో ప్రతి దాన్ని దేవుడు చూస్తున్నాడని విశ్వాసంతో లింక్ చేసి చూసే వ్యక్తివైతే you will have peace of mind. లేదా ప్రతి చిన్నదానికి కోపతాపాలు ఉంటాయి, ప్రతి చిన్నదానికి సనుగుడు గొనుగులు ఉంటాయి. అంటే మన జీవితాల్లో మన సత్క్రియ మన యొక్క ఎమోషన్స్ పైన పనిచేస్తుంది, మన యొక్క భావోద్వేగాల పైన పనిచేస్తుంది. సత్క్రియ లేదా, సత్క్రియ లేదా నీ జీవితంలో అంతా కూడా నీ నోట బూతు మాటలు ఉంటాయి, అబద్ధాలు ఉంటాయి, మోసం ఉంటుంది. నోరు తెరిస్తే పాపంలో జీవించడానికి ఇష్టపడతావు, కళ్ళు తెరిస్తే పాపంలో నడవాలని కోరుతావు. హేబెలు సత్క్రియ చేశాడు, విశ్వాసంతో చేశాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. సత్క్రియలో ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? ముఖం చిన్నబుచ్చుకోం, మూతి ముడుచుకోం. మూతి ముడుచుకుంటున్నావు అంటే ఇంట్లోనైనా, బయటైనా, చర్చిలోనైనా, ఆఫీస్లోనైనా, ఫ్రెండ్స్ దగ్గరైనా మూతి ముడుచుకొని పోయేటువంటి వ్యక్తివైతే ఎక్కడో నీ విశ్వాసంలో నువ్వు సరిగా లేవు. It's God statement. ఇది దేవుడు చెప్పే మాట. సత్క్రియలు చేయనటువంటి కుటుంబములో గలబాలుంటాయి. సత్క్రియ చేయని కుటుంబాల్లో ఎప్పటికీ కొట్లాటలుంటాయి. సత్క్రియ చేయని కుటుంబాల్లో అలగడం, సనగడం అనేటువంటిది గ్యారంటీగా ఉంటుంది. ప్రభు ఎదుట పరీక్షించుకుందాం. ప్రభు సన్నిధానంలో, దేవా నాలో సత్క్రియ కొనసాగబడాలి ప్రభువా, నేను సత్క్రియలో ముందుకు సాగాలి, అయినా సహాయం చేయండి. సత్క్రియ కొనసాగుతుందా? సత్క్రియలు కొనసాగుతున్నాయా? సత్క్రియలు ఆగిపోయాయా? దేవుని బిడ్డగా దేవుడు నీ గురించి చెప్పే మాటలు ఆగిపోయాయా? సత్క్రియ కొనసాగుతుందా?
కయీను గురించి ఏం చెప్పలేకపోయాడు దేవుడు. సత్క్రియలు లేవు కయీను నీ దగ్గర, ఒక్కటే ఒక మాటతో కొట్టేశాడు దేవుడు. నీ క్రియలు సరిగా లేవు. దేవుడు మన క్రియలను గురించి ఏమని మాట్లాడుతున్నాడు? చర్చిలోనికి వచ్చినప్పుడు మంచిగా ఉన్నాం, బయట ఏ రకంగా ఉన్నావు? నీ ఉద్యోగ వ్యాపారాల్లో ఒంటరిగా నువ్వు ఏ రకంగా ఉన్నావో నీ క్రియలు దేవుడు గమనిస్తూ ఉన్నాడు. సత్క్రియలా, చెడ్డ క్రియలా, మంచి క్రియలా, దేవుని మహిమపరిచే క్రియలా, పరిశుద్ధతకు సంబంధించిన క్రియలా, లేదా మన జీవితంలో సాతాను సంబంధికులుగా మన మనస్సాక్షి మన పైన నేరారోపణ చేస్తుందా? నువ్వేం దేవుని బిడ్డవు, నువ్వేం బైబిల్ చదువుతావు, నువ్వేమి అని నీ మనస్సాక్షే నిన్ను గద్దిస్తూ ఉంటే, ఈరోజు దేవా నా సత్క్రియ కొనసాగాలి ప్రభా, నీ దృష్టిలో మంచి పేరు నాకు రావాలి. మనుషుల ఎదుట సత్క్రియలు, దేవుని సేవలో వాడబడుతూ, దేవుని సేవలో సహకరిస్తూ, దేవుని సేవ మనల్ని బట్టి మన ద్వారా జరిగేటువంటి సత్క్రియ కొనసాగాలి. సత్క్రియలు నాలో దయచేయి. ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. ఇది ప్రార్థన వినే సమయం కాదు, ఇది ప్రార్థన చేసుకునే సమయం, ప్రార్థించే సమయం. నోరు తెరిచి దేవుని అడుగు. సత్క్రియ నీలో ఉంటేనే దేవుడు తన ఐశ్వర్యము చొప్పున ప్రతి అవసరమును తీరుస్తాడు. సత్క్రియలు లేవా? You must strive for your blessings. నీ యొక్క ఆశీర్వాదాల కోసం నువ్వు పోరాడాలి, నువ్వు ఆరాటపడాలి, అంతే. దేవుని యొక్క కార్యాలు జరగవు. సత్క్రియలు లేకపోతే దేవుని యొక్క ఇంటర్ఫిరెన్స్ ఉండదు. సత్క్రియలు ఉంటే దేవుడు నీ జీవితంలో తన కార్యాలు, తన క్రియలు జరిగిస్తాడు. ఈరోజు వాక్య వెలుగులో పరీక్షించుకుందాం, ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. దేవా నీకు వందనాలు, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ఉదయకాలమున సత్క్రియలు కొనసాగాలి అని మీరు మాతో మాట్లాడారు ప్రభా. మాలో ఏ సత్క్రియలు లేవో ఈరోజు వాక్యం ద్వారా స్పష్టంగా మాట్లాడారు ప్రభా. మీరు మా గురించి చెప్పే సాక్ష్యము ఒక సత్క్రియని మమ్మల్ని మీరు పరీక్షిస్తూ మా క్రియలను గమనిస్తూ ఉన్నారు. మీ దృష్టిలో మా క్రియలు సత్క్రియలుగా ఉండాలని చెప్పావు ప్రభా. అవును తండ్రి, నీ దృష్టిలో మేము ఎక్కడ తప్పుడు క్రియలు చేస్తున్నామని మాకు అర్థమైందో, తప్పుడు క్రియల్లో జీవిస్తున్నామని మాకు అర్థమైందో, తప్పుడు పనులు చేస్తూ మంచి వారమనే భ్రమలో ఉన్నాము ఈరోజు మేము తెలుసుకున్నాం ప్రభా. దేవా మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా నీ దగ్గర మా సాక్ష్యం సరిగా లేదు ప్రభా, మీ వద్ద మా సాక్ష్యము సత్క్రియలు లేని సాక్ష్యముగా ఉంది నాయన. కాబట్టి మమ్మల్ని క్షమించండి. మేము సత్క్రియలు కలిగిన వారంగా, మీ దృష్టిలో సత్క్రియ చేసే వారముగా యేసు నామమందు ఉందుముగాక. దేవా సత్క్రియలు తండ్రి మీ ఎదుట మేము సత్క్రియలు చేసే వారంగా ఉండాలి ప్రభా. మనుషుల ఎదుట సత్క్రియలు చేసే వారంగా మేము ఉందుముగాక. మనుషుల ఎదుట లోకానికి ఉప్పుగా మేము ఉందుముగాక. లోకానికి ఉప్పుగా మేము ఉందుముగాక. ఉప్పు తక్కువే, దాని ప్రభావం ఎక్కువే. ఉప్పు పని చేసిన తర్వాత అది కనబడదు నాయన. మా జీవితాలకు కూడా పేరు కోసమో గొప్ప కోసమో తని మనుషుల ఎదుట మంచి క్రియలు చేయకుండా ప్రభువు కోసం మేము చేయుదుముగాక. దేవా ఎఫెసీ ఫిలిప్పీ సంఘమునైనా తండ్రి వారు పౌలు కొరకు వస్తువులు పంపించారు.
పౌలుకు తక్కువ లేకున్నా పౌలు కొరకు వాళ్ళు ఇచ్చినటువంటి వ్యక్తులు, సేవలో నిలబడిన వ్యక్తులు, సేవలో పాలిభాగస్తులైన వ్యక్తులు, సేవలో వాడబడిన వ్యక్తులు నాయన. అవును తండ్రి, సత్క్రియ కొనసాగాలని వారితో మీరు మాట్లాడారు. దేవా, మా జీవితంలో సేవలో నిర్లక్ష్యం, సేవలో సోమరితనం, సేవలో కక్కుర్తి పడడం, సేవలో మా జీవితాల్లో వెనుకడుగు వేయడం, సేవలో మనుషుల కోసం కాక ప్రభువు కోసం జీవించే కృప యేసయ్యా మాకు కలుగునుగాక. ఈ సత్క్రియలు మాలో కొనసాగునుగాక. సత్క్రియలు మాలో కొనసాగునట్లుగా సహాయం చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ దేవా మీ ఐశ్వర్యము చొప్పున మా ప్రతి అవసరము తీర్చబడినట్లుగా సహాయం చేయమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.